మీనాక్షి పేరుకు తగ్గట్టే మీనాలాంటి పెద్ద పెద్ద కళ్ళేసుకుని ల్యాప్టాప్ను కన్నార్పకుండా చూస్తుంది. మీనా రావే, ఆకలేస్తుంది, మళ్ళీ మెస్ క్లోజ్ చేస్తారు. మీనా మీనా ఒసే మీనాక్షి, ష్ అరవకు అని కీర్తి మొహం చూడకుండానే అరిచినంత పనిచేసింది మీనాక్షి. నేనిక్కడ గొంతు చించుకుని అరుస్తుంటే అంత దీక్షగా ఏం చేస్తున్నావే అంటూ ల్యాప్టాప్లోకి తర్వాత మీనాక్షి ముఖంలోకి చూసింది. మెరిసే కళ్లతో సీరియల్ చూస్తూ తనలో తనే ముసిముసిగా నవ్వుకుంటుంది మీనాక్షి. అబ్బా, ఎన్నిసార్లు చూస్తావే ఆ ఎపిసోడ్ని, అరిగిపోయిన రికార్డులాగా. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. I love this serial. Arnav చూడు, ఖుషికి ఎంత రొమాంటిక్గా ప్రపోజ్ చేస్తున్నాడో. ఆ సరసాలు సరదాలు. ఆర్నవ్ చూసావా, ఖుషిని రెడ్ శారీలో చూసి ఎలా ఫ్లాట్ అయిపోయాడో. ఆఫీస్ కూడా మర్చిపోయి ఖుషి చుట్టూ తిరుగుతున్నాడు. మా ఆయన కూడా ఇలాగే నా చుట్టూ తిరుగుతూ, మీను ఈ చీరలో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా, నింగిలోని జాబిల్లి నేల మీద తప్పిపోయి తిరుగుతున్నట్టుగా ఉంది అంటూ ఉంటే, బేబీ కాస్త ఎక్కువైనట్లేదు, ఉండవే ఫ్లో ఆపేస్తావే, ఇంకా చాలా ఉంది చెప్పని. అయినా నాకేం తక్కువ, ఖుషి అంత కాకపోయినా నా మీద కూడా చిన్న చిన్న కవితలు రాయొచ్చు. Hold on hold on baby, అది సీరియల్, రియల్ కాదు, దానిలోంచి బయటకు రా, నువ్వో దానివి, నా కలలకి సెన్సార్ బోర్డులా అంటూ తల పట్టుకుంది మీనాక్షి. ఇంతలో హాయ్ గర్ల్స్ అంటూ చెంగు చెంగున ఎగురుతూ రూంలోకి వచ్చింది లోహిత. ఏమా బర్త్డే గర్ల్, పొద్దుననగా వెళ్ళి ఇప్పుడొచ్చావు, ఎలా జరిగాయి నీ బర్త్డే సెలబ్రేషన్స్ అంది కీర్తి. టటడోయ్ అంటూ తన వుడ్బీ ఇచ్చిన గిఫ్ట్స్ ముందేసి గొప్పగా చూపించడం మొదలుపెట్టింది. ట్వంటీ ఎయిత్ బర్త్డే అని ట్వంటీ గిఫ్ట్స్ అంటూ teddy bear, heart pillow, photo frame, chocolates, mobile, etcetera etcetera అవన్నీ ఇంతేసి కళ్ళేసుకుని చూస్తూ మనసులో, హా, నా డ్రీమ్ బాయ్ ఎప్పుడు మొగుడుగా నా లైఫ్లోకి వస్తాడో, నన్నెప్పుడు అలా రొమాంటిక్గా ప్రపోజ్ చేస్తాడో, గులాబీలు, మల్లెలు, టెడ్డీ బేర్స్, చాక్లెట్స్, సినిమాలు, షికార్లు, దొంగ ముద్దులు, వంటింటి సరసాలు ఇవన్నీ ఎప్పుడు అందుకుంటానో హ్మ్ అంటూ గెడ్డం కింద చేయి పెట్టుకుని మబ్బుల్లో తేలుతూ కలల్లో దూరిపోయింది. జాగ్రత్త తల్లి, మబ్బుల్లోంచి జారి పడితే ముక్కు మొహం ఏకమైపోతాయి అంది కీర్తి. పోవే కుళ్ళుబోతు అని బొంగమూతి పెట్టుకుంది మీనాక్షి. ఆకలి మర్చిపోయి కళ్ళు మూసుకుని కలల్లో దూరిపోయింది. మీనాక్షి అందరు ఆడపిల్లలాగే కాబోయే భర్త గురించి బోలెడు కలలు కంటూ ఆ కలలని తన కళ్ళల్లో దాచుకుని రాబోయే వరుడి కోసం ఎదురుచూస్తుంది. రోజులు నిమిషాల్లా గడిచిపోయాయి. చదువు అయిపోయి పెళ్లి హడావిడిలో పడింది మీనాక్షి. కుమార్తో అరేంజ్ మ్యారేజ్. కుమార్ గ్రీకు వీరుళ్లా కండలు తిరిగిన జిమ్ బాడీ, తెల్లని ఛాయ, రాకుమారుడిలాంటి దర్పం. కుమార్ పంపే చిలిపి మెసేజెస్, ప్రేమ కవితలతో ఉక్కిరిబిక్కిరి అవుతుంది మీనాక్షి. గ్రీకు వీరుడు, వీడే నా రాకుమారుడు, డ్రీమ్ బాయ్ అనుకుంటూ మీనాక్షి మనసు మబ్బుల్లో తేలుతుంది. పెళ్లి ముగిసి మొదటి రాత్రికి తెల్లచీరలో నిజంగానే జాబిల్లిలా ఉంది. కథల్లో చదివిన, సీరియల్స్లో చూసిన రొమాంటిక్ సీన్స్ అన్నీ మీనాక్షి మనసులో కదులుతున్నాయి.
ఎన్ని కబుర్లు చెప్తాడో, నా అందాన్ని పొగడ్డానికి ఎన్ని కవితలు చెప్తాడో అని ఏవేవో ఊహించుకుంటూ భయాన్ని సిగ్గుని రంగరించి బుగ్గన పులుముకుని గదిలోకి అడుగుపెట్టింది. నిశ్శబ్దం. అల్లంత దూరంలో ఆశగా చూస్తున్నాయి కుమార్ కళ్ళు. సిగ్గుతో తలదించుకుని అతని చర్య కోసం ఎదురు చూస్తుంది. కుమార్ గదిలోకి వచ్చిన మీనాక్షిని ఏం మాట్లాడించకుండా ఆత్రంగా మీనాక్షిని ఆక్రమించుకున్నాడు. అనుకోని ఈ అనుభవంతో కొంచెం బాధపడినా కొత్తగా అలానే ఉంటారేమో అనుకుని సరిపెట్టుకుంది. తర్వాత జరగాల్సిన హనీమూన్ ట్రిప్ మీద బోల్డు ఆశలతో ఉంది మన మీనాక్షి. ఊటీ, కులు మనాలి, అరకు ఇలా ఏవేవో ఊహించుకుంటూ ఉంది. లీవ్స్ లేవంటూ ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ చేశాడు కుమార్. మూడు వారాలు గడిచాయి. ఒరే కుమార్, రేపు ఆదివారంగా కోడలు నువ్వు బయటికెళ్ళి సరదాగా తిరిగి రండిరా అన్న మామగారి మాటలతో మనసులో అమ్మయ్య అనుకుని మళ్ళీ మనసులో మ్యూజిక్ స్టార్ట్ అయింది. వైజాగ్ బీచ్ రోడ్డు మీద మేఘాల్లో తేలిపొమ్మన్నది, తుఫాన్లా రేగిపొమ్మన్నది అంత రేంజ్లో ఊహించుకుంటూ బైక్ ఎక్కింది. ఓ ఇరవై నిమిషాల తర్వాత గణపతి గుడి ముందు బైక్ ఆపాడు కుమార్. మీనాక్షి ఏ బీచ్కో లేక పార్క్కో లేక లాంగ్ డ్రైవ్కి తీసుకెళ్తాడనుకుంటే ఇదేంటబ్బా గుడికి తీసుకొచ్చారు. ఓ మొదటిసారి బయటకు రావడం కదా, అందుకే ఫస్ట్ దేవుడి దగ్గరికి తీసుకొచ్చినట్టున్నారు. ఓకే. దర్శనం అయ్యాక మళ్ళీ బైక్ స్టార్ట్ అయింది. పావుగంట తర్వాత బైక్ శివాలయం ముందు ఆగింది. తర్వాత అయ్యప్ప, తర్వాత రామాలయం, తర్వాత కృష్ణాలయం, తర్వాత దుర్గాలయం, ఇలా సాయంత్రం వరకు ఊళ్ళో ఉన్న గుళ్ళన్నింటికీ తిప్పాడు. ఒకే రోజు ఇన్ని గుళ్ళా? బాగా డివోషనల్ ఏమో. అయినా ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయి అంటే గ్రేట్ అని సర్ది చెప్పుకుంది. ఓ సంవత్సరం గడిచింది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంతసేపు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, పిల్లలు, తీర్థయాత్రలు, హడావిడి ప్రయాణాలు తప్ప ఒక్క ప్రేమయాత్ర కూడా లేదు. పోన్లే, అవన్నీ లేకపోయినా మొగుడు బావుంటే చాలే అనుకుంటూ ప్రేమయాత్రలకు అరకులోయలు, ఊటీ కొండలు ఏలనోయ్ అని పాడుకుంటుంది. పుట్టినరోజులు పెళ్లి రోజులు అయితే చెప్పనవసరం లేదు. గుళ్ళు, గోపురాలు, ప్రసాదాలు, కొబ్బరి చిప్పలతో ఆ రోజంతా నిండిపోయేది. మీనాక్షికి మాత్రం మనసులో ఏవయ్యా వెంకయ్య, మమ్మల్ని ఎప్పుడు నీ చుట్టూనే తిప్పుకుంటావు, కనీసం సంవత్సరానికి ఒక్కరోజు కూడా, ఆఖరికి పెళ్లి రోజును కూడా మాకు ప్రైవసీ ఇవ్వవా? ఇంకా పూల సంగతి అస్సలు చెప్పనవసరం లేదు. మీనాక్షి, ఏవండి వచ్చేటప్పుడు పూలు కనిపిస్తే ఓ మూర తేండి, వారం నుంచి అడుగుతున్నా. కుమార్, నీకోసం బంగారు గాజులు అరవంకిలు చేయించి ఇస్తే వాటిని పెట్టుకోకుండా పూటలో వాడిపోయే పూల కోసం తాపత్రయపడతావే. మీనాక్షి మనసులో, పూలకి బంగారానికి లంకేంట్రా దేవుడా, పోనీలే ఏమున్నా లేకపోయినా నాతో ప్రేమగా ఉంటే చాలు అనుకుని చక్కగా చీరలో సింగారమయ్యి గదిలోకెళ్ళగానే అక్కడి సీన్ చూసి మీనాక్షికి కోపం నషాలానికి అంటింది. ఓహో, నాకన్నా ముందే నా మొగుడి చేతిలో దూరిపోయిందిగా నా సవితి, దొంగమొహంది, వేలాపాలా లేదు దీనికి. ఏ ముహూర్తాన పుట్టిందో మొగుడు పిల్లల మధ్య చిచ్చు పెట్టింది, ఎప్పుడు పోతుందో ఏంటో. అదేనండి స్మార్ట్ ఫోన్. వెళ్ళి కుమార్ పక్కన కూర్చుంది. కనీసం కన్నెత్తైనా చూడ్డు. సవతి తర్వాత తన వంతు కోసం ఎదురు చూసి చూసి సగం రాత్రి గడిచిపోయింది. ఇంతలో గుర్రుమని భయంకరమైన గురక సౌండ్. కనీసం మొహం కూడా చూడకుండా దుప్పటి ముసుగేశాడు మొగుడుగారు.
ఇది మొదటిసారి కాదు మీనాక్షికి. ఏడుపు తన్నుకొచ్చింది. నలుగు పెట్టుకుని తలస్నానం చేసి వాడే పర్ఫ్యూమ్ దగ్గర్నుంచి పెట్టే బొట్టుబిళ్ళ వరకు, చీర, రవిక, జడ, రబ్బర్ బ్యాండ్, గాజులు, పట్టీలు అన్నీ ఏరికోరి మ్యాచింగ్ చూసుకుని ఎక్స్ప్రెస్ ట్రైన్లా పని ముగించుకుని చిలకలు చుట్టుకుని సిగ్గుల మొలకలా గదికి వస్తే ఎంత అందంగా ఉన్నావు అనే ఒక్క మాట కోసం తపించిపోయింది. పోనీ ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా వైపు చూస్తాడేమో అని పిచ్చి ఆశ. వెనక నుంచి వచ్చి కౌగిలితో ఉక్కిరిబిక్కిరి చేస్తాడేమో అని ఎదురుచూపు. అన్నీ అడవి కాచిన వెన్నెలే అనుకుంటూ కన్నీటిని చీకటితో పంచుకుంటూ బాధని నిద్రకు పంచింది. రాను రాను మీనాక్షి మనసు అసహనంతో బాధతో నిండిపోతుంది. సింగారించుకుని ఎదురు వెళ్తే అందంగా ఉన్నావని ఒక్క మాట, ఒకే ఒక్కసారైనా చెప్తాడేమో అని ఎంతో ఆశగా చూసేది. మాట కాదు కదా, ఒక్కసారి కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. తన మీద తనకే అనుమానం వచ్చింది. నేను అందంగా ఉండనా? అద్దంలో తన మోమును చూసి కాలేజీ రోజుల్లో తన వెంటపడిన వాళ్ళు, ఒక్కసారైనా మాట్లాడమని ప్రాధేయపడిన వాళ్ళు గుర్తొచ్చారు. బహుశా కాదని వాళ్ళని బాధపెట్టిన పాపమే ఇలా శాపమయిందేమో. మగడు మెచ్చని అందం, కానల పాలైన కాంచన చందం. ఇదొక్కటేనా? మెసేజ్కి రిప్లై ఇవ్వడు, చిలిపి పనుల జోలికే వెళ్ళడు, సర్ప్రైజ్ అంటేనే తెలీదు, ఓ సరసం లేదు. ఎప్పుడూ ల్యాప్టాప్, ఫోన్, టీవీ, ఆఫీస్ ఇవే లోకం. ఇంక సరిపెట్టుకోవడాలు వల్ల కాదనిపించింది. ఎన్ని కలలు కంది. తను చూసిన సీరియల్స్, కథలు, వాటిలో హీరోలు, ఆ రొమాంటిక్ సీన్స్ ఏవీ మనసును వదిలిపోవట్లేదు. భర్త తన చుట్టూ తిరుగుతూ అబ్బా ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా, చూస్తుంటేనే నిన్ను కొరుక్కు తినేయాలని ఉంది అంటూ ఒక్క ముద్దు కోసం బతిమాలుతూ మల్లెల పరుపుతో పడిగాపులు కాస్తూ దొంగ పిల్లిలా వంటింటిలో తచ్చాడుతూ అబ్బా ఓహ్ ఎంత అందంగా ఉంది. కానీ వీటిలో ఒక్కటి కూడా చేయడెందుకు? ఓ రోజు ఉండబట్టలేక ధైర్యం చేసి అడిగేసింది. అదిగో అక్కడ ఇగో హట్టయింది. రొమాంటిక్గా అంటే? అయినా ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, పిల్లలున్నారు, అయినా అవేం కోరికలు? నీకు తెలిస్తే నువ్వే ఉండొచ్చుగా రొమాంటిక్గా. ఎప్పుడూ ఇదే నస, చిచ్చి అని కసురుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మీనాక్షి నిజమేగా, తనకు తెలియని రొమాంటిక్ అంటే ఏంటో నేనే నేర్పించాలి అని కన్నీళ్లు తుడుచుకుంది. రోజుకో చీరలో డ్రెస్లో కొత్తగా అలంకరణ చేసుకుంటుంది. ప్రేమ సందేశాలు పంపడం మొదలుపెట్టింది. ప్రేమ కథలు, సరస కథలు చదవమని పంపేది. ఇంకో నాలుగు రోజుల్లో నెల రోజుల క్యాంపు తర్వాత ఇంటికి వస్తున్నాడని తెలిసి మీనాక్షికి మనసు మనసులో లేదు. ఈ దూరం తనని మార్చి ఉండొచ్చని నమ్మకం. తనొచ్చేసరికి అందంగా కనబడాలని బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందానికి మెరుగులు దిద్దుకుంది. ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో? ఎప్పుడూ కుమార్ ఆలోచనలే. వంకలేనమ్మ డొంకెట్టుకుని ఏడ్చినట్టు అత్తగారికి కోడల మీద చాడీలకి ఓ వంక దొరికింది. ఈ అలంకారాలు పార్లర్లు మా ఇంటా వంటా లేవమ్మా అంటూ అప్పుడప్పుడు దెప్పి పొడుస్తూ ఉంది. రాత్రి ఎనిమిది. వంటింట్లో గరిటెలతో కుస్తీ పడుతుంది. ఒక్కసారిగా ఎవరివో చేతులు నడుమును చుట్టేసి ఉక్కిరి బిక్కిరి చేశాయి. చేతులు విదిలించుకుని వెనక్కి చూసి కలయా నిజమా? బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్. కుమార్, మీరా అప్పుడే వచ్చేశారు? రేపు పొద్దునగా రావాల్సింది. నిన్ను చూడాలని ముందే వచ్చేశాను మీను. ఏ రోజు బెడ్రూంలో తప్ప ఇంట్లో ఎక్కడా తన ముఖం కూడా చూడనివాడు నవ్వుతూ తన్ని దగ్గరికి లాక్కున్నాడు. ఎంత గుర్తొచ్చావో తెలుసా? ఎప్పుడెప్పుడు క్యాంప్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు నీ ఒళ్ళో వాలిపోదామా అనిపించింది. పల్చని గంధం రంగు చీరే మీనాక్షి రంగులోనూ వంపు సొంపుల్లోనూ కలిసిపోయిందబ్బా. ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూ చేతులతో చిలిపి పనులు చేస్తూ పెదవులు కలిపి మీనాక్షిని ఉక్కిరి బిక్కిరి చేశాడు. అబ్బా ఏంటిది, వదలండి. పైకి వద్దని అంటున్నా మనసులో మాత్రం మరో మాట. అమ్మో వదలడమే ఇంక నా వల్ల కాదు, ప్లీజ్ వద్దు, ఎవరైనా చూస్తే బాగోదు. అయితే పద బెడ్రూమ్కి వెళ్దాం. చిచి సిగ్గు లేకపోతే సరి, ఇంకా తొమ్మిది కూడా కాలేదు, అప్పుడే బెడ్రూమా? సిగ్గు ముంచుకొస్తుంది మీనాక్షికి. మీను ప్లీజ్ కాదనకు ప్లీజ్ అంటూ పెదవులతో బుగ్గలు తాకుతూ మునివేళ్లని నడుముపై ఆడిస్తూ చిన్నపిల్లాళ్లా గారంగా అల్లరి చేస్తూ బతిమాలుతున్నాడు. ఒక ముద్దు కోసం మొగుడు బతిమాలుతుంటే మీనాక్షికి ఎక్కడా ఎప్పుడూ లేని సిగ్గుతో కూడిన గర్వం కలిగింది. ఆడదానికి అదో ఆనందం. మొగుడు పొగిడితే మిస్ ఇండియా అయినంత సంతోషపడతారు. సరే ఐదు నిమిషాలు ఉంటాను రూంలో, ఇంకా ఉండమంటే ఉండను, ఓకేనా? ఓకే ఐదు నిమిషాలు పద అంటూ హుషారుగా అన్నాడు తాయిలం దొరికిన పిల్లాళ్లా. ఐదు నిమిషాలు అరగంటలోకి మారిపోయేలా ఉంది. అబ్బా వదలండి ఇంక చాలు, పొయ్యి మీద పాలు పొంగిపోతాయి, ఇక్కడ నీ పరువాలు కూడా పొంగిపోతున్నాయి, సరిచూడండి అంటూ ఇంకా అల్లుకుపోతున్నాడు. అబ్బా వదలండి ప్లీజ్, మిమ్మల్నే. ఇంతలో భయంకరంగా మోగింది అలారం లాంటి అత్తగారి గొంతు. ఉలిక్కిపడి లేచి, ఏంటి ఇదంతా కల? ఎంత అందమైన కల, ఇదే నిజమైతే ఎంత బావుండు. గబగబా లేచి తయారయ్యి దేవుడి ముందు నుంచుని, స్వామి నాకు పెద్దగా కోరికలేం లేవు, ఇలాంటి కోరిక అడగొచ్చో లేదో కూడా తెలీదు, అయినా నీకు గాక ఇంకెవరికి చెప్పుకోగలను? నా భర్తతో సంతోషంగా ఉండాలనుకుంటున్నా, కొద్దిగా సరసం తెలిసేలా చేయి స్వామి. తనలో నేను కోరుకున్న మార్పు ఆవగింజంత వచ్చినా నాకు చాలు. మనసు తోడు కోరుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి ఈ కల కంటున్నా, ఆ కలని నిజం చేయి స్వామి. గడియారం స్పీడుగా తిరిగి సాయంత్రం ఆరు అయింది మోహన్ వచ్చేసరికి. బుట్టబొమ్మలా తయారయ్యి చిరునవ్వుతో స్వాగతం పలికింది. బదులుగా ఓ చిన్న నవ్వు. టిఫిన్లు, కాఫీలు, భోజనాలు అన్నీ ఎప్పట్లాగే ఉన్నాయి. మోహన్ కూడా ఎప్పట్లాగే బెడ్రూంలో ల్యాప్టాప్ ముందేసుకుని తలదూర్చాడు. చిలకపచ్చ రంగు చీరలో అందాలు విందయ్యేలా చిలకలు చుట్టుకుని మోహన్ పక్కన కూర్చుని నోటికందించింది. ఎప్పట్లాగే మొహం వంక కూడా చూడకుండా నమిలేశాడు. ఆశ వదలకుండా అతన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించింది. చేతులు కలిపి ముద్దివ్వబోతే, మీనా అర్జెంటు మెయిలు ఒకటి పెట్టాలి. ఓసారి నన్ను చూస్తే ఏం కొంపలు మునిగిపోతాయో, ఎందుకు చూడరో నేను చూస్తా. ఈసారి మీద చుట్టూ చేతులేసి హత్తుకుంది. ప్చ్ మీనాక్షి, పనిలో ఉన్నాను కనిపించట్లేదా? విసుక్కున్నాడు మోహన్. మనసు చివుక్కుమంది. ఏంటండి ఎప్పుడూ పని పని, ఓ ముద్దు లేదు ముచ్చట లేదు అంది కోపం నటిస్తూ. వచ్చి బతిమాలుతాడేమో అని పిచ్చి ఆశ.
నేనేం పనిచేస్తున్నా? నువ్వేం చేస్తున్నావ్? బాస్కి అర్జెంట్ మెయిల్ పెట్టాలి. కామన్ సెన్స్ లేదా నీకు? సెన్సా మీకు ఉందా అసలు? ఇప్పుడు టైం ఏంటి? ఇది బెడ్ రూమ్ అని గుర్తుందా? ఎప్పుడూ ల్యాప్టాప్, ఫోన్ ఇవేనా? బొత్తిగా రొమాంటిక్ సెన్స్ లేదు మీకు. ఏమన్నావ్? మళ్ళీ ఇగో హర్ట్ అయింది. నువ్వో హీరోయిన్ మరి నిన్ను చూసి కవితలు రాయడానికి. ఛ ప్రశాంతత లేదు ఇంట్లో. ఎప్పుడూ అదే గోల అనుకుంటూ చేతికి అందిన గ్లాస్ పగలగొట్టి డోర్ గట్టిగా వేసి వెళ్ళిపోయాడు. ఆ శబ్దాలకి హాల్లోకి వచ్చి ఏమైందిరా? ఏంటి గొడవ? అంటూ ఆరా తీసింది అత్తగారు. నీ కోడలికి నేను రొమాంటిక్గా లేనట. ఎప్పుడు చూడు పూలు కావాలి, గిఫ్ట్ ఇవ్వరేంటి? ఇదే గోల. సెకండ్ హనీమూన్ ఎప్పుడు వెళ్దాం అంటుంది. బొత్తిగా సెన్స్ లేదు. మాటలన్నీ చెవిలో దూరి మనసును ముక్కలు చేస్తుంటే పగిలే గుండెను పట్టుకుని ఉన్న చోటనే కూలబడిపోయింది. తమిద్దరి మధ్య ఉండాల్సిన మాటలు మనసులు దాటి గోడలు దాటి నలుగురు ముందు నిలబడి తనని వెక్కిరిస్తున్నాయి. దొరికిందే ఛాన్స్ అనుకుని ఇదేం విడ్డూరం, చిచ్చి మరీ బరితెగించిపోతున్నారు ఈ కాలం ఆడపిల్లలు. ఆ మాటల తర్వాత ఇంకేం వినిపించట్లేదు మీనాక్షికి. తల తిరిగిపోయినట్టు అనిపించింది. తన మీద తనకే అసహ్యం వేసింది. ఒక్కటే ప్రశ్న మనసును తొలిచేస్తుంది. నేను ఏం తప్పుగా కోరుకున్నా? నా భర్తతో సరదాగా ఉండాలనుకోవడం తప్ప, సరసాన్ని కోరుకోవడం తప్ప నాకేం కోరికలు ఉండకూడదా? సరసానికి సుఖానికి తేడా లేదా? మీనాల కళ్ళలో నీలాలు నిండి మనసును చేరి సంద్రమయింది. తన బాధని ఎవరికి చెప్పుకోవాలి? ఏమని చెప్పుకోవాలి? కన్నీటితో తన మనసుని శుద్ధి చేసుకుని కలల కోటల్ని కూల్చేసింది. మనసుకో సమాధానం దొరికింది. నెమ్మదిగా అలంకారాలన్నీ ఆమె నుంచి, ఆమె మనసు నుంచి వేరుపడ్డాయి. మగని చేతలలో చెల్లాల్సిన గాజులు ముక్కలై నేలను చేరాయి. సిగ్గుతో బరువెక్కాల్సిన చీర కన్నీటితో తడిసి ముద్దయింది. సయ్యాటలతో సందడి చేయాల్సిన సిరిమువ్వలు మూగబోయి మూలబడ్డాయి. ఇప్పటి వరకు జరిగిన అనుభవాలు వేరు, ఇది వేరు. ఈ అనుభవం మీనాక్షి మనసుని చంపేశాయి. ఇప్పుడు తానొక ఏ కోరికలు లేని మొక్కుబడి సంసారి.